వ్యవసాయ అనుబంధ సమాచార వారధి తెలుగు అగ్రికల్చర్కి స్వాగతం. ప్రధాన అనుబంధ రంగమైనటువంటిది పంట కంటే ముందున్నటువంటిది పాడి. అయితే మారుతున్నటువంటి కాలానుగుణం వల్ల, ప్రపంచీకరణ, పాలకు పెరుగుతున్నటువంటి డిమాండ్ వల్ల చాలామంది ఈ డైరీ రంగంలోకి రావడం జరుగుతుంది. కానీ డైరీ రంగంలోకి వచ్చినటువంటి వాళ్ళల్లో నిలబడి సక్సెస్ సాధించినటువంటి వాళ్ళు, అది మూడేళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ళుగా సక్సెస్ సాధించినటువంటి వాళ్ళ పర్సంటేజ్ చాలా తక్కువ, వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. సో ఈ పరిస్థితుల్లో హైదరాబాద్ ప్రాంతంలో, హైదరాబాద్ ఇలాగాలో మంచి పేరున్నటువంటి వ్యక్తి, పేరుగాంచినటువంటి వ్యక్తి, దాదాపు మూడు దశాబ్దాలుగా డైరీ రంగంలో రాణిస్తున్నటువంటి వ్యక్తి Mazhar dairy farm owner Mazhar Bhai. ఇప్పుడు మనతో వాళ్ళ డైరీ ఫామ్లో మనం ఉన్నాం. డైరీ రంగంలో ఎలా రాణించాలని తెలుసుకోవడానికి ముందుగా అసలు మజహర్ గారి వివరాలు మనం అడిగి ఆయన ఎలా దీనిలో రాణించారు, దీన్ని రావడానికి ముందు ఆయన ఏం చేశారో కనుక్కునేటువంటి ప్రయత్నం చేద్దాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు భాయ్.
వాలేకుమ్ అస్సలాం వరహమతుల్లాహి వబరకాతుహు.
సార్, అసలు మీరు మీ పూర్తి పేరేంటి, డైరీ రంగంలోకి రాకముందు అసలు మీరు ఏం చేసేవారు, మీరు ఏం చదివారు, ఏంటి మీ గురించి కొంచెం వివరాలు మాకు చెప్పండి. మీ ఫ్యామిలీ ఏం చేసేవారు, ఏంటి అనేది.
నా పేరైతే మొహమ్మద్ అబ్దుల్ మజహర్. యాక్చువల్గా నేనైతే ఎంబీఏ చదివిన మనిషి. మనం ఎడ్యుకేషన్ టైంలో అయితే చూస్తే ఫైవ్ ఓ క్లాక్ అట్లా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి నమాజ్కు వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ఎడ్యుకేషన్ ఏమున్నది అది చదివిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి స్కూల్కి వెళ్ళే వాళ్ళం. అట్లనే ఆ డైలీ రొటీన్ ఉన్నది. కానీ దాని తర్వాత ఇప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ ఇంటర్నెట్ స్టేజెస్ వచ్చేసింది. సో అప్పుడు డైలప్ ఉన్నది, అది సిక్స్టీ ఫోర్ కేబీఎస్తో నేను ఇంటర్నెట్ త్రూ కేబుల్ స్టార్ట్ చేసిన. సో ఏమైంది అంటే మొత్తం నా షెడ్యూల్ చేంజ్ అయిపోయింది లైఫ్ది. కస్టమర్తోని కనెక్ట్ అయిపోతే మనకు నిద్ర సరిగా ఉండదు. యాక్చువల్గా ఆ టైం చూస్తే నేను లేచే టైంకు పండుకోవడానికి వెళ్తున్నా ఇంటికి. Morning four o'clock five o'clock ఇంటికి వెళ్తే అమ్మకు నాయనకు చూస్తున్నాం, వారు నమాజ్కు లేచే ఉన్నారు. మనం ఆ టైంకు పోయి పండుకొని డేకి two two o'clock twelve o'clock city life అట్లా చేంజ్ అయిపోయింది. ఆ చేంజ్ అయిపోతే కొన్ని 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 సంవత్సరం తర్వాత ఏమనిపించింది అంటే ఏం చేస్తున్నాం మనం, మన లైఫ్తోని మనం ఎందుకు ఆడుకుంటున్నాం, ఇది రాత్రి పండుకోవడానికి దేవుడు ఇస్తే మనం మొత్తం ఆ నైట్ మనం పండుకుంటూ లేదు, అర్లీ మార్నింగ్ మనం లేచే టైంకి పోయి పండుకుంటామని మా పొలం ఉన్నది. సో నేను ఈ హ్యాబిట్ చేంజ్ చేస్తాం, మన చిల్ చైల్డ్ లైఫ్లో ఎట్లా ఉన్నది ఎట్లా చేస్తామని నేను యాక్చువల్గా ఊరుకు వెళ్ళిన.
ఓకే.
ఊరుకు వెళ్తే మన తెలంగాణలో అయితే చిన్న బర్రెలు ఉంటాయి.
ఇన్ని పుట్టి సైజే ఉంటాయి, టైంకు లీటర్ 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 నర ఇచ్చే బర్రెలు, అది తిరిగి వచ్చి మేసి ఇస్తాయి. సో అప్పుడు నా తమ్ముడు ఉన్నాడు కజన్. సో వాళ్ళు ఆ టైంలో భూమి అమ్మితే ఆయనకు ఫిఫ్టీన్ ల్యాక్స్ అట్లా దొరికింది. సో ఆయనకు చాలా ఇష్టం డైరీ ఫీల్డ్లో రావాలి అని, ఎందుకంటే సిటీలో ఆయన పక్క ఇంటి పక్కనే డైరీ ఉన్నది. సో ఆయనకు స్కూల్కు వెళ్ళమంటే వాడు స్కూల్కు వెళ్ళలేక ఆ బ్యాగ్ తీసుకొని ఎక్కడే పెట్టి బిహారీ మనుషులతోనే ఉండి అది మొత్తం నేర్చుకున్నాడు.
ఓకే.
సో ఆయన డైరీ రంగంకు వస్తే నేను పెద్ద అన్నలాగానే ఉన్నా, ఆయన కజన్ అయితే కూడా. సో బర్రెలు కొనడానికి లోకల్ వెళ్ళాం. లోకల్ వెళ్తే మన హైదరాబాద్ చుట్టుపక్కల అంగాడి చాలా ఉన్నది. అక్కడ పోయి చూస్తే చిలక బర్రెలే వచ్చేది మహారాష్ట్ర నుంచి.
ఓకే.
పెద్ద కొమ్ములు ఉంటాయి, అది సింగాల్ అంటారు. మళ్ళీ ఉద్గీర్ మహారాష్ట్ర, అక్కడ కూడా కొంచెం అంత పెద్దగా కొమ్ములు ఉండదు, చిన్నగానే ఉంటాయి, అది కూడా గౌడ బర్రెలే.
ఓకే.
సో ఆ టైంలో అయితే భూమిలో రియల్ ఎస్టేట్ అంతా ఏం రాలేదు, పని మనుషులు కూడా సంవత్సరందే ఉన్నది.
ఓకే.
సో అది తీసుకొచ్చేది, మేపి వచ్చేది, పాలు ఇచ్చేది, ఎక్కువ దానాలు ఖర్చు లేదు, ఏం లేదు, తినిపించేది, పాలు తీసేది.
ఓకే.
సో అప్పుడు ఆయనకు ఏమంటే ఇష్టం అంటే ఆయన చూసే ఉన్నాడు, బ్రీడ్ అంటే ఏమిటి, బ్రీడ్ పాలు ఎంత ఇస్తాయి, మినిమం టైంకు ఫైవ్ లీటర్స్ బ్రీడ్ ఇస్తాయి, మంచిగా ఇస్తే ట్వెల్వ్ కూడా టైంకి సిక్స్ లీటర్స్ సెవెన్ లీటర్స్ అట్లా ఇస్తాయి అని. సో ఫస్ట్ టైం బర్రెలు కొనడానికి నేనే వెళ్ళిన, గుజరాత్ వెళ్ళినాం.
ఎక్కడికి వెళ్ళారు?
గుజరాత్ వెళ్ళి ఒక బ్యాచ్ తీసుకొచ్చినాం. ఒక బ్యాచ్ టెన్ది తీసుకొస్తే అది పాలు మంచిగా ఇస్తుంది. అప్పుడంటే ఇక్కడ మనం లోకల్లో త్రీ లీటర్స్ ఫోర్ లీటర్స్ ఎక్కువ చూసినాం. మళ్ళీ ఫోర్ ఫైవ్ మంత్స్ అయిపోతే పాలు తగ్గిపోతున్నాయి, అది చూసి ఉన్నాం. ఈ బ్రీడ్ తీసుకొస్తే మళ్ళీ దానాలు ఖర్చులు అయింది, దానాలు వేయాలి, మళ్ళీ ఇది వేయాలి, ఎంత టైంకు వేయాలి అంటే అసలు నాకు ఏమంటే నేను ఏదైనా లైఫ్లో సూచన అంటే నేను ఆ బిజినెస్ చేస్తా, ఏమో అనుకోండి మీరు, నేను చేస్తా.
ఓకే. ఓకే.
ఇంటర్నెట్ కూడా అంటే నేను ఎట్లా వచ్చిందంటే ఒక one hour two hour use చేయడానికి, మెయిల్ చేయడానికి వెళ్ళిన తర్వాత అది ఇష్టమై మళ్ళీ అది కూడా చేసినాం. ఈ బిజినెస్ కూడా సరే ఆయన కాన్సెప్ట్స్ ఇచ్చిన వాడు ఏం తప్పు చేసినాడు అంతా. నేను వన్ ఇయర్ నేను ఇంటికి రాలేదు, అక్కడే ఉన్నా మొత్తం డైరీ ఫీల్డ్ చూసి. ఆయన
గుజరాత్లోనే ఉన్నారు?
లేదు లేదు ఇక్కడ రిటర్న్ వచ్చేసిన. మళ్ళీ లెవెన్ ఎకర్ ల్యాండ్ మొత్తం గడ్డి వేసిన, ఎన్ని రకాలు ఉన్నది మొత్తం గడ్డి వేసిన, పచ్చి గడ్డి వేసి నేను కూడా లోకల్ బర్రెలు ట్వంటీ టూ తీసుకొచ్చిన, ఫోర్ తీసుకొచ్చిన, మా దాని తర్వాత ట్వంటీ టూ తీసుకొచ్చి ఆయన పాలు అంటే అక్కడే మంచిగా ఇస్తున్నాడు, నైన్ రూపీస్ లీటర్ ఇస్తున్నాడు ఆ టైంలో.
పా
అప్పుడు సిటీలో చూస్తే twenty two rupees litre.
ఓ
So నేను స్టార్ట్ చేసిన అది ట్వంటీ టూ, ఇదే లోకల్ ఇది అన్నది, అరే దీంట్లో ఏం లేదు రా టైం వేస్ట్ అవుతుంది అని నేను కూడా బయటి రాష్ట్రం వెళ్ళి బర్రెలు తీసుకువచ్చిన తర్వాత మళ్ళీ కౌంటర్ వేసిన నేను సిటీలో.
ఆహాహా.
సో దాని తర్వాత క్లిక్ అయింది. క్లిక్ అయితే ఈ ఈ క్లిక్లో థర్టీ ఇయర్స్ వెళ్ళిపోయింది.
అబ్బా వా వా
థర్టీ ఇయర్స్ వెళ్ళిపోయింది దీంట్లో.
అబ్బా.
సో దాదాపు నేను ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే డైరీ కౌంటర్ నేను మొత్తం నడిపించిన. దాని తర్వాత నేను హర్యానా ఉంటే నేను చూస్తున్నా, మా వాళ్ళు వస్తున్నారు, తెలుగు వాళ్ళు, మళ్ళీ దళాలు తీసుకొస్తున్నారు, లేకుంటే బిహారీ తీసుకొస్తున్నారు, వాళ్ళు కమిషన్ పెట్టుకుంటున్నారు, ఇది చేస్తున్నారు, వీళ్ళు తక్కువలో అడిగితే ఏమో బర్రెలు ఇచ్చి పంపిస్తున్నారు. సో దాని తర్వాత కూడా సేల్స్లో రావాలి రాబోయే కొంచెం హెల్ప్ చేయాలి అని సేల్స్లో కూడా వచ్చిన. సో దాదాపు ఇప్పుడైతే సిటీలో నాకు మూడు కౌంటర్స్ ఉన్నది. ఇది మీరు ఇంటర్వ్యూ తీసుకుని ఇదే సేల్స్ పాయింట్ నాకు బఫెలోది. ఇట్లాంటి నాకు ఇంకా మూడు డైరీస్ ఉన్నాయి. సో ఎక్కడ మన దగ్గర ఏమేం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఏ బ్రీడ్ తీసుకుంటున్నారు, తిండి సరిగా లేదు, తిండి సరిగా ఉంటే బ్రీడ్ తీసుకుంటే లేదు, ఏమైనా బర్రెలు కొనాలి అంటే తక్కువ రేట్లో ఏమొస్తాయి అది చూసుకుంటారు. కానీ బ్రీడ్స్కి వేరియేషన్స్ ఉంటాయి. బ్రీడ్కి డెఫినెట్గా మీకు డబ్బులు వేయాలి ఉన్నది. మళ్ళీ బ్రీడ్ తీసుకోకపోతే దానికి తినిపించడానికి కూడా సరిగా ఉండాలి. సో బేసిక్గా నేను ఎందుకు వెళ్ళినా నా స్టోరీ అయితే సక్సెస్ అయింది. నేను ఇప్పుడు కూడా నా లైఫ్ చూస్తే నేను టెన్ ఓ క్లాక్ పండుకుంటా, ఫోర్ ఓ క్లాక్ లేస్తా. ఇప్పుడు ఫిఫ్టీ టూ ఇయర్స్ ఏజ్ ఉన్నది, బీపీ లేదు, షుగర్ లేదు, ఏం లేదు. అర్థమైంది కాదు? నైట్ పండుకుంటే రోగాలు పడదు, ఏం మీకు ప్రాబ్లమ్స్ ఉండదు, లైఫ్ కూడా నడుస్తుంది, హెల్త్ కూడా ఉన్నది.
చాలా మంచి మాట చెప్పారు. అయితే అసలు మీకు గుజరాత్ వెళ్ళాలి, గుజరాత్ వెళ్ళి ఇక్కడ కొనాలి అనే ఆలోచన ఈ చేసే క్రమంలో వచ్చిందా, అసలు ఎవరైనా సజెస్ట్ చేశారా?
నేను యాక్చువల్గా అంటే మన సిటీలో అయితే, హైదరాబాద్లో అయితే ఇది చిలకల బర్రె నడవదు. ఓ సిటీలో కంటే మీకు ఒక హండ్రెడ్ గజాలు ఉన్నది, రెండు గజాలు ఉన్నది, దాంట్లోనే మీరు బర్రెలు పెట్టుకోవాలి. దాంట్లో మీకు దగ్గర ట్వంటీ బెఫెలోస్ ఉండొచ్చు, థర్టీ బెఫెలోస్ ఉండొచ్చు. సో అక్కడ ఏమైతే అంటే మంచి పాలు ఇచ్చేది మీరు నడిపించవచ్చు. ఎందుకంటే మొత్తం బయటి నుంచి కొన్ని తినిపియాలి, పాలు అమ్మాలి, దాంట్లో నుంచి ఆ ఖర్చులు కూడా వెళ్ళాలి, మీ ఇంటికి కూడా నడవాలి.
అవును అవును, అది కష్టమైన విషయం.
సో ఆ కాన్సెప్ట్స్ చూస్తే పాలు ఎక్కువ ఇచ్చే గేదెలు కావాలి. సో దాని తర్వాత నేనంటే రీసెర్చ్ చేస్తాను, నేను టైం ఇస్తా ఏ బిజినెస్కు కూడా అంటే, ఏ బ్రీడ్కు కూడా అంటే నేను ఇస్తా. దాదాపు మొత్తం నార్త్ సైడ్ మనం చూసుకుంటే మొత్తం స్టేట్కు వెళ్ళినాక ఒక్కొక్క స్టేట్లో నేను బర్రె తీసుకున్నా అనుకో, సిక్స్ మంత్స్ అక్కడ అక్కడే నేను పండుకుంటా, మొత్తం అక్కడే చూసిన ఏ బ్రీడ్ తీసుకోపోతే ఏమైతే ఏమైతే. నేను డైరీ నా తమ్ముడు వేసినాడు, దాని తర్వాత నేను వేసినాక త్రీ ఇయర్స్ నేను ఓన్లీ పండుగకు వెళ్ళిన ఇంటికి, డైరీ దగ్గరే ఉన్నా, మేతలు మొత్తం వేసి చూసిన, రకాలు మొత్తం వేసి చూసిన, ఏ దానా వేస్తే ఎంత పాలు వస్తుంది, మళ్ళీ మార్స్తే ఏమొస్తుంది, ఈ గడ్డి వేస్తే ఏమొస్తుంది, ఆ గడ్డి వేస్తే ఏమొస్తుంది, మళ్ళీ ఇది వేస్తే ఏమొస్తుంది, అది మొత్తం రీసెర్చ్ చేసి మొత్తం ఫైనల్ స్టేజ్కి వచ్చి నేను అందరికీ అది చెప్తున్నా. ఈ కాలం టైంలో అయితే నేను అందరికీ చెప్తున్నా, మనం ఫ్లాప్ అవుతున్నామంటే మనం ఫీడ్ సరిగా లేక బ్రీడ్ తీసుకొస్తున్నాం. ఇక్కడ నుంచి టూ థౌజండ్ కిలోమీటర్స్ హర్యానా వెళ్ళి తీసుకొస్తున్నాం, ఇక్కడ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ గుజరాత్ తెచ్చి కూడా బ్రీడ్ తీసుకొస్తున్నాం. కానీ బ్రీడ్ తీసుకొచ్చిన తర్వాత కూడా పాలు తీస్తలేదు.
ఆ feed management మనకు health మేనేజ్మెంట్.
feed feed management లేదు మన దగ్గర, లేదు. ఆ ప్రాబ్లం ఉన్నది మన దగ్గర.
ఓకే,
ఇంకా ఈ మన తెలంగాణ ఎస్పెషల్గా చూస్తే ఇక్కడైతే ఎక్కువ చిలకల బర్రెలు మేపి ఉన్నారు, దానాలకి అలవాట లేదు. సో దానాలు వేయాలి అంటే two thou two hundred and fifty rupees ఈ టైంకి అయితే ఒక బర్రె మీద ఖర్చు అయితే ఆ టూ ఫిఫ్టీ నేను వేస్తే నాకు డబ్బులు వస్తాయి లేదు అని వేస్తే లేదు, కానీ తినిపిస్తేనే డబ్బులు వస్తాయి.
ఓకే. అంతే, లేకపోతే బ్రీడ్ ఆటోమేటిక్గా డిటరేటెడ్ నా తగ్గిపోద్ది.
ఆటోమేటిక్గా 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 అవును.
ఓకే.
ఈ రంగంలో డబ్బులు ఉన్నది లేదని లేదు, గ్రో అవుతాం. నేను కూడా నాలుగు బర్రెల నుంచి స్టార్ట్ చేసి ఇంత పెద్ద చేసిన అంటే నేను కూడా ఒక పెద్ద కుటుంబం మనిషి లేదు. నాకు మాకు అయితే మా నాయన అమ్మ కష్టం చేసి చదివించినాడు. నేను మేమైతే ఫైవ్ మెంబర్స్ ఫ్యామిలీలో, నేను పెద్ద, నాకు ఇద్దరు చెల్లెలు ఉన్నాయి, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు.
ఓకే. తమ్ముళ్ళు ఉన్నారు.
So as a family members పెద్దగా ఉన్నది. కానీ నేనైతే ఇక్కడే మొత్తం ఇది చూసి ఎడ్యుకేషన్ హెల్ప్ చేస్తాయి మీకు. ఏనైనా ఏమైనా పని చేస్తే ఎడ్యుకేషన్ అయితే మీకు కంపల్సరీగా హెల్ప్ చేస్తాయి. ఆ నాలెడ్జ్తోని ఇంత పెద్దగా చేసినామంటే it's not a joke.
Yeah.
ప్రాక్టికల్గా చూస్తే కూడా ఇంత పెద్దగా అయింది. నేను కూడా పెద్దగా ఎగ్జాంపుల్, నేనైతే రైతు ఫ్యామిలీ కాదు, కానీ ఇది అయితే ఒక రైతు కుటుంబం అటాచ్ అయ్యే బిజినెస్ ఇది. ప్రజెంట్ అయితే మనం చూస్తే కూడా ఈ టైంలో జాబ్స్ ఎక్కడ ఉన్నది? ఇంజనీర్ బీటెక్ చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, వాళ్ళకు జాబ్సే లేదు, ఏం సంపాదించలేదు. ఇప్పుడు కూడా ఈ టైంలో కూడా ఒక్క బర్రె రెండు బర్రెలు తీసుకుంటే నెలకి ఒక్క బర్రె కూడా తీసుకుని ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ థౌసండ్ ఆదాయం వస్తాయి పాలు అమ్మినాక తినిపించినాక. రెండు బర్రెలు తీసుకుంటే అదే ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ థౌసండ్ ఇన్కమ్ ఉంటాయి బ్రీడ్ బఫెలో తీసుకుని సరిగా తినిపిస్తే. సో ఎంత టైం ఇవ్వాలి ఉన్నది? Morning half an hour, evening half an hour. డేలో ఏం పని లేదు బర్రెల దగ్గర. ఆ తప్పు కూడా చేస్తాం మనం. ఫీడింగ్ మార్నింగ్ పాలు తీసినప్పుడు అప్పుడే మొత్తం మేత దానా వేసుకున్న తర్వాత పాలు పిండి ఆ పాలు ఎక్కడ అమ్ముతాం అది వేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చి నీళ్ళు తాగిపించి కట్టేయాలి ఉన్నది. దాని తర్వాత ఏం మేత వెళ్ళడానికి అవసరం లేదు, ఏం లేదు. మళ్ళీ ఈవినింగ్ వెళ్ళిన తర్వాత నీళ్ళు తాగిపించి మేత దానా వేసి క్లీన్ చేసుకుని పాలు తీసిన తర్వాత మళ్ళీ దానికి జోలికి వెళ్ళడానికి అవసరం లేదు. ఇప్పుడు మన దగ్గర ఏమైతే అంటే కొంచెం టైంలో కొంచెం వేస్తాం, మళ్ళీ కొంచెం వేస్తాం, మళ్ళీ కొంచెం వేస్తాం. ఆ రెస్ట్ లేక కూడా పాలు దిగుబడి రాదు.
ఇప్పుడు యాక్చువల్గా సార్ వెళ్ళిన క్రమంలో ఫస్ట్ టైం మీరు పొరుగు రాష్ట్రం వెళ్ళి గేదెలు కొనాలి అన్నప్పుడు అప్పుడు మీ సైకలాజికల్ థాట్, మీ ఒపీనియన్స్, అక్కడ గేదెని చూడగానే ఇది హెల్దీయా కాదా ఐడెంటిఫికేషన్ చేయటంలో అక్కడ మీకున్నటువంటి మేనేజ్మెంట్, మిడిల్ మేనేజ్మెంట్ అసలు ఎవరిని అప్రోచ్ అయ్యారా డైరెక్ట్గా? అసలు మీరు ఎలా తీసుకున్నారు ఏంటి?
యాక్చువల్గా అంటే సిటీ నాకు అయితే ఏం హెల్ప్ అయింది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు హిందీ వస్తాయి, మన రాష్ట్ర భాష. తెలుగు మాట్లాడుతానంటే అందరితోని ఇక్కడే కలిసి మాట్లాడుతున్నాను. నేను సిటీలో పుట్టినా తెలుగు మాట్లాడాలంటే కూడా కష్టమే అనుకోండి, సిటీలో ఏం లేదు.
అవును, మీకు తెలుగు అవసరం పడదు ఇక్కడ.
కానీ నా పక్కలో ఒక ముసలాయ అమ్మ ఉన్నది, అప్పుడు ఆంధ్ర నుంచి ఆయన వచ్చేది. ఆయనకు అప్పుడు గ్యా గ్యాస్ స్టవ్ ఉన్నది, లేకుంటే కట్టెల మీద వంట చేయాలి ఆ కాలంలో అయితే, గ్యాసెస్ వైస్ అంతా లేదు.
ఉండు. అవును అవును.
ఆ కట్టెలు తీసుకోవడానికి ఆయన నా అమ్మకు మా అమ్మకు చెప్పేది, అరే బాబుకు తీసుకోపోతా అంటే ఆయనకు తెలుగు వచ్చేది, నాకు హిందీ వచ్చేది.
ఓకే
సో నేను కొంచెం నేర్చుకున్నా, ఆయన ఆమె కొంచెం నేర్పించింది అనుకో.
ఓకే
అప్పుడు టీవీ కూడా చూస్తే బ్లాక్ అండ్ వైటే.
ఓకే.
సాటర్డే మనకు తెలుగు సినిమా వచ్చేది, సండే మనకు హిందీ సినిమా వచ్చేది.
అవును. హిందీ వచ్చింది మహాభారతం నడిచేది.
అవును, వెనస్డే చూస్తే మనకు చిత్రహార్, అదే.
చిత్ర శుక్రవారం చిత్రలహరి.
అవును అవును అదే. సో అక్కడ నుంచి కొంచెం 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 తెలుగు నేర్చుకున్నా. అచ్చా, యాక్చువల్లీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ చూస్తే కూడా స్కూల్లో నేను చదివింది ఐసిఎస్సి, అది ఢిల్లీ సిలబస్. అక్కడ కూడా తెలుగు లేదు, సబ్జెక్ట్స్లో తెలుగు లేదు, సంస్కృతి ఉన్నది, తెలుగు అయితే లేదు.
Okay okay ఓకే ఓకే
సో ఇది అయితే ఆ పార్ట్ ఉన్నది అనుకో. దేవుడు ఎక్కడ మనకు తీసుకోపోవాలి అది మన ప్లానింగ్ మనం చేయలేము, అదే అక్కడ నుంచే ప్లానింగ్ పైన నుంచే వస్తాయి.
great గ్రేట్
స్లో స్లోగా ఇది దీంట్లో వచ్చినాం. ఇప్పుడు తెలుగులో నేను మాట్లాడతారు, అందరూ అర్థం చేసుకుంటారు, ఎంజాయ్ కూడా చేస్తారు.
okay
నా తెలుగు అయితే ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ అర్థం అయిపోతాయి.
<laughs> yeah <laughs> very good very good great sporting spirit. అయితే సార్, ఇది ఫస్ట్ మీరు గుజరాత్ వెళ్ళినప్పుడు మీరు ఏ గేదెలు మీరు చూసారు, ఎన్ని ఫార్మ్స్ తిరిగారు అక్కడ?
అవును, ఫస్ట్ స్టార్టింగ్ అయితే
ఫస్ట్ టైం మీ experience, first experience in Gujarat, good and bad, మీరు అబ్బా ఎందుకు వచ్చాను అనిపిన ఫీలింగ్ ఇది ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఫీలింగ్స్ వస్తాయి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫుడ్ వాళ్ళ ఫుడ్లో టోటల్ డిఫరెన్స్. మనం మార్నింగ్ కూడా కడుపు నిండా తింటాం, లంచ్ కూడా కడుపు నిండా తింటాం, డిన్నర్ కూడా కడుపు నిండా చేస్తాం. అక్కడ పోయినాక గుజరాత్కు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలి అంటే ఏం దొరుకుతాయి చెప్పండి నాకు. అది బేసన్కు తెలుగులో ఏమంటారు?
శనగపిండి,
శనగపిండి. శనగపిండి ఇట్లా పెద్దగా చేసి వాడు ఆయిల్లో వేసుకొని అది ఫాఫడా అంటారు, అది పెడతాడు ముందుగా. ఇంకా మన పపాయ ఉంటాయి కాదు, పచ్చి పపాయ, దానికి తురిపి అది ఉంటాయి మీకు దాంతో సపోర్ట్కి.
తురిమి,
ఇంకా జలేబీ మనం తిని మనం మనకు పడతాయి, అది మనం తింటాం.
వాటర్, <laughs>
లంచ్ వచ్చింది అనుకో, లంచ్ వచ్చినాక మనం అయితే ఇమ్లీ యూస్ చేస్తాం, కట్ట కొంచెం చింతపండు యూస్ చేస్తాం.
చింతపండు,
వాళ్ళు రోటీలు చూస్తే బెల్లం ఉంటాయి, వాళ్ళు కూరలు చూస్తే బెల్లం ఉంటాయి. నీ ఆపోజిట్ ఫుడ్ మొత్తం.
ఓకే,
నీకు ఒక్కరోజు కూడా అక్కడ ఉండాలి అంటే నువ్వు భరించలేదు. టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఫుడ్లో నువ్వు అమ్మ ఎందుకు వచ్చినారా భయ్, నేను సావడానికి వచ్చినారని ఒక అది ఉంటాయి.
కడుపు నిండా తినలేము.
తినలేం తినలేం కానీ నాలెడ్జ్ రావాలి.
అవును.
నేను ఇప్పుడు వెళ్తే నేను కుకింగ్ చేసుకుంటా త్రీ టైమ్స్ కూడా.
ఓకే.
మార్నింగ్ కుకింగ్ చేసి లంచ్ కూడా బండిలో తీసుకుపోయి వరలు చూస్తాం మేము.
ఓకే.
ఎందుకంటే థర్టీ ఇయర్స్ దాదాపు అయితే పడుతుంది, వెళ్ళిపోయింది.
Okay.
So first of all అక్కడ పోతే మన వాళ్ళు పోతే లాంగ్వేజ్ ప్రాబ్లం. ఇక లోకల్ ఎవరైనా నమ్మి తీసుకోపోతే కూడా వాడు కూడా దళారీ పెట్టుకుంటాడు, అది కూడా ప్రాబ్లం. అదే సరే నా పని మంచి ఉన్నారు బీహారీ అని వాడుకు తీసుకుపోతే వాడు కూడా కమిషన్ పెట్టుకుంటాడు. సో ఫ్రాడ్ అయితే మీకు స్టెప్ స్టెప్స్లో ఉన్నది, లేదని లేదు.
అది కాక అది గుజరాత్ అంటేనే బిజినెస్ స్టేట్, కంప్లీట్.
బిజినెస్ స్టేట్. అచ్చా, మన దగ్గర ఎవరైనా చుట్టాలు ఎవరైనా గెస్ట్ వస్తే మనం వాడుకు వాటర్ తినిపిస్తాం, చాయ్ తినిపిస్తాం, లంచ్ అడుగుతాం, ఫుడ్ అడుగుతాం.
అవును అవును
గుజరాత్ పరిస్థితి అట్లా లేదు అన్నగారు. మనం వెళ్ళిన తర్వాత వాడుకు మనమే నీళ్ళు తాకిపియాలి, మనమే లంచ్ చేపియాలి, మనమే తీసుకుపోయినాక మనం ఏమైనా అలవాటు ఉన్నది అనుకో, పాన్ తింటాం, గుట్కా తింటాం, సిగరెట్ తింటాం, మననే యూజ్ చేస్తాడు వాడు. అంత కమర్షియల్, అంత కమర్షియల్ గుజరాత్ అంతే.
అబ్బా
ఇంకా తిరగాలి, బర్రెలు తీసుకోవాలి అంటే అక్కడ నుంచి బండి మార్నింగ్ స్టార్ట్ చేసినామంటే three hundred four hundred kilometer తిరిగి తిరిగి ఒక్కొక్క బర్రె నచ్చేదానికి తీసుకోవాలి. అంత అంత కష్టం నుంచి ఇక్కడ బర్రెలు వస్తాయి. కానీ మన రైతులకు ఇంకా అర్థం చేసుకుంటలేదు.
అర్థం చేసుకోవట్లేదు. అంటే అది ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్, ప్రాక్టికల్గా నాలెడ్జ్ తెలియకపోవటం.
గుజరాత్లో ఏమైనా రైతులు ఉన్నాయి, ఏమైనా రైతులు ఉంటే వాడు బర్రెలు ఉంచుకున్న తర్వాత పిల్లలు పెద్దగా చేసి మనకు అమ్ముతున్నాడు. ఒక్క బర్రె అమ్ముతున్నాడంటే లక్ష రూపాయల నుంచి రెండు లక్షలు దాదాపు ఒక బర్రెకి ప్రైస్ ఉంటాయి. ఆయనకు టైంకు ఆ డబ్బులు అవసరం అవసరం అవుతున్నాయి, పడుతున్నాయి లేదు, ఇంటి పని నడుస్తుంది లేదు చెప్పు. ఒక పెళ్ళి ఉంటే కూడా వాడుకు అవసరం పడుతుంది, ఒక పిల్లలకు ఎడ్యుకేషన్కి మొత్తము అవుతుంది.
అవును, హాస్పిటల్ ఖర్చులు.
మనం ఎందుకు చేస్తలేదు? మన రైతులు చేస్తలేదు. మన రైతులకు ఏమున్నది అంటే ఈ గవర్నమెంట్ వచ్చింది, ఈ గవర్నమెంట్ ఏమి స్కీమ్ ఇస్తాయి, మళ్ళీ వచ్చి గవర్నమెంట్ మనకు ఏమి స్కీమ్ ఇస్తాయి, మళ్ళీ ఈ గవర్నమెంట్ వెళ్ళిపోయినాక అది మాఫ్ అయిపోతాయి లేదు, అది ఉన్నది.
అవును, లేకపోతే పిల్లల్ని చదివించి అమెరికా పంపుదాం.
ఇప్పుడు దాదాపు నేను కూడా స్టార్టింగ్ నుంచి చూస్తున్నా, నేను కూడా ఒక క్వాలిఫైడ్ పర్సన్, నాకు వెల్ మతలబ్ వైట్ కాలర్ నా బిజినెస్ ఉన్నది.
యా,
కానీ ఇక్కడ వచ్చినాక డెఫినెట్గా ఇప్పుడు కూడా మనం చూస్తే అందరికీ ఇంజనీర్ కావాలి ఉన్నది, అండ్ అందరూ IT join చేయాలి అని, డాక్టర్ అయ్యాలి, మళ్ళీ బయటికి వెళ్ళాలి, ఇది వెళ్ళాలి వెళ్ళాలి.
doctor, లాయర్.
దీంట్లో హెల్త్ ఎందుకు పాడిపోతున్నాయి? నీ దగ్గర కోటలు వస్తున్నాయి కానీ నీకు హెల్త్ వస్తు ఉంటే లేదు.
అవును
ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ కూడా వచ్చేస్తే షుగర్, బీపీ, ఇది ఇది. సో మనం ఏమైనా చేస్తే డబ్బులు ఎంత అవసరం ఉన్నది చెప్పు. ఇక్కడ ఈరోజు నా దగ్గర వెయ్యి రూపాయలు ఉంటే కూడా నాకు one twenty one fifty one twenty lunch చేయాలి అంటే మిల్స్ ఫుల్ మిల్స్ దొరుకుతాయి.
అవును,
అది వే అది డబ్బులు అయితే వేస్ట్ ఏమైనా ఉంది అనుకోండి, కానీ మనకు ఆశ ఎక్కువ అయిపోయింది.
ఎనఫ్. మిగతాది
అర్థమైంది కాదు. ఇప్పుడు మనం చూసుకుంటే నేను దాదాపు సేల్స్లో అయితే ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు నేను చూస్తున్నా judges, R T O, I T professional, engineers, ఇది అందరూ కష్టపడి అమెరికా పంపించేవాళ్ళు, యూకే పంపించేవాళ్ళు అందరూ డైరీ వేయాలి అనుకుంటున్నారు.
R D O. అవును
మా అదర్ ఫాదర్ ప్లానింగ్ వేరేది ఉన్నది. వీళ్ళు సంపాదించి చేసిన తర్వాత ఈ ఫీల్డ్కు రావడానికి చూస్తున్నారు, ఈ ఫీల్డ్లో వస్తున్నారు.
అవును అవును
ఈ ఎందుకంటే గ్రౌండ్ నుంచి ఎప్పుడైనా కనెక్టెడ్గా ఉండాలి. ఇప్పుడు మనం దాదాపు మనం ఆంధ్ర తెలంగాణ ఇప్పుడు మనం చూసుకుంటే టెన్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్లో ఎంత డెవలప్ అయింది, రియల్ ఎస్టేట్ ఎంత డెవలప్ అయింది. సో మేము కూడా భూమి అమ్మినాం కాదు, మదర్ అమ్మినప్పుడు త్రీ ల్యాక్స్ ఎక్కడ ఉన్నది, మా మామలు అమ్మినప్పుడు వన్ పాయింట్ సిక్స్టీన్ ల్యాక్స్కి అమ్మారు ఎకరం వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అదే ల్యాండ్ సెవెన్ క్రోర్స్ రూపీస్ ఎక్కడ ఉన్నది. ఓకే, ఇప్పుడు మనం భూమి కొనాలంటే చాలా కష్టం.
వల్ల కాదు ఇంకా.
కాదు. అచ్చా, సిక్స్టీన్ ల్యాక్స్కు వాళ్ళు ఏమమ్మారు? ఆ ఏరియాలో నేను వంద వంద గజాలు సిక్స్టీన్ ల్యాక్స్ కొన్నా.
బా
సో ఈ వేరియేషన్ వచ్చేసింది. ఇప్పుడు గవర్నమెంట్స్, ఇద్దరు గవర్నమెంట్స్ మనం తెలుగు రాష్ట్రంలో చూస్తే రియల్ ఎస్టేట్ నడుస్తలేదు.
అవును
చ రియల్ ఎస్టేట్ మనిషికి రియల్ ఎస్టేట్లో భూమిలు ఉన్నాయి, కోట్ల రూపాయల భూములు ఉన్నాయి, కానీ ఇంటి నడపడానికి డబ్బులు లేదు.
అవును.
వాళ్ళు రిటర్న్ డైరీ చేస్తున్నారు.
ఓకే, ఆ భూమిలో
ఆ భూమిలో ఏ భూమిలో కూడా భాయ్ డైరీ చేస్తాం, మజర్ భాయ్ ఇంత స్టార్ట్ చేయాలి, ఇంతతోని స్టార్ట్ చేయాలి, ఇంతతోని స్టార్ట్ చేయాలి, ఇంటి నడిపించాలంటే కష్టం. సో బ్యాక్ బోన్ ఏ పైన ఉండాలి, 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 ఉండలేక
అది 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 నేలకి కరెక్ట్గా అయ్యి ఉండాలి. అది అయితే పంట వ్యవసాయం అన్న కావాలి, లేదా డైరీ అన్న కావాలి, కోళ్ళు మేకలు కావాలి, అంతే.
కావాలి కావాలి, లేకుంటే లేదు. ఎక్కడి నుంచి ఉన్నది? అచ్చా, ఇప్పుడు ఈ ఫీల్డ్లో ఈ కాలంలో అయితే మీకు మన ఇంటికి కూడా ప్యూర్ కావాలి, అంతా మంచిది కావాలి అంటే మనకు ఇంటికి కూడా బర్రెలు ఉంచుకుంటే బాగా, ఆవులు ఉంచుకుంటే బాగా, మళ్ళీ గుడ్లకు కూడా మనం నాటకోడి ఉంటే బాగా.
హెల్దీ.
సో మనం ఏమేమి వదిలేసినా మనకి రిటర్న్ రావాలి, హండ్రెడ్ పర్సెంట్ వస్తారు, అందరూ వస్తారు, అందరూ వస్తారు.
అవును. వా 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 వా
ఈరోజు మీకు నాకు ఈ ఇంటర్వ్యూ చేయడానికి అవసరం ఏమున్నది?
ఎస్
ఉన్నది అని కాదు, ఈ ఫీల్డ్లో మీరు కూడా అంత దూరం నుంచి ఆంధ్ర నుంచి వచ్చి ఇంటర్వ్యూ తీసుకుంటున్నారంటే నా ఎక్స్పీరియన్స్ తీసుకోవాలి, నేను ఎట్లా చేసినా ఎట్లా గ్రో అయ్యాలి.
ఎస్ yeah
పది మనిషి చూస్తే వాళ్ళు కూడా ఏమున్నది గ్రౌండ్కు రిటర్న్ రావాలే ఉన్నది, రావాలే ఉన్నది హండ్రెడ్.
yes, back to roots.
ఎందుకంటే మన తెలుగు ఇద్దరు రాష్ట్రం చూసుకుంటే వ్యవసాయం చేసే బతికేది,
అవును అవును, వ్యవసాయం లేక
భూమి వ్యవసాయం చేసే లేకుంటే లేదు. అచ్చా, వ్యవసాయం చేస్తే కూడా ఎంత రిస్క్ ఉన్నది, కానీ రైతుకు ధైర్యం ఉన్నది, డే డేరింగ్తోని చేస్తున్నారు.
అవును అవును
ఇప్పుడు కూడా ఎవరైనా బర్రెలు బ్రీడ్ బర్రెలు తీసుకోవాలి పోవాలి అంట వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ నుంచి త్రీ ల్యాక్స్ దాకా బెఫెలోస్ ఉంటాయి. బ్రీడ్ బెఫెలోస్ తీసుకోవాలి అంటే టైంకు సిక్స్ లీటర్ నుంచి టెన్ లీటర్స్ ఇచ్చే బఫెలో ఉంటాయి. సో ఒక చిన్న రేతు కూడా అంత డేరింగ్ తీసుకొని వన్ ఫిఫ్టీ బెఫెలో కూడా తీసుకోపోతున్నాడు, రెండు లక్షల బర్రె కూడా తీసుకోపోతున్నాడు, మూడు లక్షలు కూడా బర్రెలు తీసుకోపోతున్నాడు. తీసుకోపోయి అది చేసుకొని ఇంటి నడిపిస్తున్నాడు. ఇప్పుడు ఒక బర్రె కూడా తీసుకోపోతే మీకు ట్వెల్వ్ థౌసండ్ దొరుకుతున్నాయి అనుకో, మొత్తం ఖర్చు చేసి కూడా నాలుగు వందలు డైలీ ఉన్నది మీకు. మీరు కూరగాయలు తీసుకురావచ్చు, స్కూల్ పిల్లలది నెలకు ఏమైనా ఫీజు ఉంటే లేకుంటే ఏమైనా ఖర్చులు ఉంటే చేయవచ్చు, ఇంటి అయితే నడిపించవచ్చు వితౌట్ ఎనీ టెన్షన్.
అవును అవును
ఒక పంట వరి పంట వేసినామనుకో ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ దాకా వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత ఏం వస్తే ఏం రాదు తెలియదు. కానీ ఇది అయితే నువ్వు బర్రె ఫస్ట్ టైం తీసుకోపోయినాక నీకు ఫస్ట్ డే నుంచి ఆదాయం ఉన్నది, ఇంటికి డబ్బులు వస్తాయి.
అవును
కానీ ఫీడింగ్ మేనేజ్మెంట్ గురించి మనం మాట్లాడతాం. ఎందుకంటే నేను దాదాపు ఏం చూసినా అంటే ఇంత మొత్తం రీసెర్చ్లో నేను మొత్తం గడ్డి వాడి అంతా వాడి thirty two types of varieties of green grass ఉన్నది, లేదని లేదు. సూపర్ నేపియర్ అంటున్నాం, ఇది ఫోర్ జీ బుల్లెట్, ఇది బుల్లెట్, అది బుల్లెట్, ఇది వచ్చేసింది, అది వచ్చేసింది, అది వచ్చేసింది, అది వచ్చేసింది. అది ఇప్పుడు మనం కంపేర్ ఒక నార్మల్గా చెప్తే నాటుకోడి తింటే ఏమున్నది, బాయిలర్ తింటే ఏమున్నది?
<laughs> టేస్ట్, హెల్త్ రెండు తేడా ఉన్నాయి.
రెండు తేడా ఉన్నది. వరకు కూడా మీరు జొన్నలు, సద్దలు, మక్క, పచ్చి మేత వేసి తినిపిస్తే వేరేది ఉన్నది, ఇది తినిపిస్తే వేరేది ఉన్నది, వేరేది ఉన్నది.
గడ్డి తినిపిస్తే వేరే
వరే ఎండిపోయినాక డ్రై పీరియడ్లో ఉంటే మీరు సూపర్ నేపియర్ తినిపియండి, వరి గడ్డి తినిపియండి అంత. కానీ మీరు పచ్చి వరి తీసుకోపోయినప్పుడు మేతలు డిఫరెన్స్ ఉంటాయి.
ప్రోటీన్ కంటెంట్ ఇవ్వాలి,
ప్రోటీన్, ఫైబర్ కంటెంట్ అంతా, కాల్షియం కంటెంట్ అంతా ఉంటేనే అది పాలు వస్తాయి మనకు కింద.
ఓకే, ఈ విషయాలన్నీ కూడా మీకు తెలియటానికి ఎంత టైం పట్టింది?
సార్ ట్వంటీ ఇయర్స్ అయితే నేను చేసిన తర్వాత అప్పుడు కూడా నేను అనుకోలేదు ఏ దేనివల్ల ప్రాబ్లం అవుతుంది. నేను వింటా, అరే నేను అక్కడ పోయి నేను మూడు పూటలు పాలు చూసుకున్నా, నాలుగు పూటలు తీసుకుపోయాను చూసుకుని తీసుకొచ్చిన, అక్కడ నేను సెవెన్ లీటర్స్ చూసినా నా దగ్గర మూడు లీటర్ ఇస్తుంది, మూడున్నర లీటర్ ఇస్తుంది. ఎందుకు ఎందుకు ఎందుకు? సో అప్పుడు ఒక క్లిక్ అయింది. మన దగ్గర కూడా రెండు వరి పంటలు ఉన్నాయి. వర్షాకాలంలో మనము వేసేది సోనా మసూరి లేకుంటే సన్న బియ్యం.
అవును, అదే
అదే అచ్చా సన్న బియ్యం సోనా మసూరి అయితే పెద్ద ఇంటికి ఒక రువాబ్ అనే కూడా, అరే సన్న బియ్యం తింటున్నాయని ఒక రువాబ్ ఉన్నది అది.
అవును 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 బీపీటీ తింటున్నారు సన్న బియ్యం.
కానీ యాక్చువల్ అది వేస్టే.
అవును, షుగరు.
మనం చూసుకుంటే హంసల్ బియ్యం జో వేస్తున్నా దాంట్లో బలం ఎక్కువ, ప్రోటీన్ కాంటెంట్, ఫైబర్ మొత్తం మంచిదే ఉన్నది, మొత్తం మంచిదే ఉన్నది.
అవును అవును అవును,
సో నా దగ్గర అయితే మా దగ్గర అయితే పని మనుషులు భూమిలో చేసిన వాళ్ళు సంవత్సరం సంవత్సరం చేసేవాళ్ళు, వాళ్ళకు ఆ టైం సోనా మసూరి ఇది పండిస్తే అది ఇస్తే వద్దు దొర నేను ఇది తినను, దుడ్డు బియ్యమే కావాలి.
దొడ్డు బియ్యం కావాలి.
ఎందుకురా అంటే ఈ నొప్పిలు రాదు, ఏం రాదు, దీంట్లో మంచి బలం ఉంటే ఇది. అచ్చా మనం అప్పుడు చూస్తే ట్రాక్టర్స్ లేదు, ఎడ్లునే ఉన్నాయి. వా దానికి కూడా వాడు ఏం తినిపించేది హంసల గడ్డి, ఈ గడ్డి తినిపించలేదు. ఇప్పుడు ఈ టైంలో హంసలు లేవు.
లేవు. అవును,
ఇప్పుడు రైతులు కూడా ఆశ ఎక్కువ అయ్యి వేరే వేరే రకాల రకాల రకాలు మొత్తం పండిస్తున్నారు. కెమికల్ ఎంత కొడుతున్నారు పైన గడ్డి మీద చెప్పండి.
విపరీతంగా.
ఆ ఆ కెమికల్ కొట్టిన గడ్డి అదే తినిపించి నువ్వు ఆ పాలు రావాలి అంటే ఎక్కడి నుంచి వస్తాయి? నీకు కూడా తెలుసు అంత బలం ఆ రైస్లో లేదు, ఆ చెట్టుకు ఏముంటాయి? హర్యానా వెళ్ళిపోండి మీరు, పంజాబ్ వెళ్ళిపోండి, మీ మీ మనతోని ఎక్కువ వాడు వరి పంటలు వేస్తారు ఈ టైంకి. ఇంత భూమి కూడా మీకు ఖాళీ కనిపించదు, చూస్తే మొత్తం గ్రీన్ ల్యాండ్. అక్కడ ల్యాండ్లో ఇంత రాయి కూడా ఉండదు. ఆ భూ ఆయన అక్కడ భూమిది నేను మీకు ఇక్కడ కూడా ఉన్నది, నాకు లారీలో వస్తాయి చూపిస్తా, మొత్తం సాఫ్టే ఉంటాయి భూమి అక్కడ. సో ఆ పంట చేసినప్పుడు వాళ్ళు కాల్స్ చేస్తున్నారు. మీరు ఇప్పుడు ఒక నెల వెళ్తే మొత్తం ఢిల్లీ అంతా పొల్యూటెడ్ ఉన్నది చెప్తారు. ఎందుకు పొల్యూటెడ్ ఉన్నది? వాళ్ళు వరి ఏమొచ్చింది కాల్స్ చేస్తున్నారు.
కాల్ చేస్తారు,
ఎందుకు?
గేదెలకి పెట్టట్లా.
ఈదకు పెట్టారు, ఎవరు పెట్టారు, ఎందుకు? వాళ్ళకు తెలుసు దాంట్లో ఏం బలం లేదు, నేను తినిపిస్తే వచ్చేది ఏం. ఫిర్ మనం ఎందుకు ఇక్కడ డబ్బులు వేసి డబ్బులు ఇచ్చి కొన్ని మనం మన బర్రెలకి పశువులకి తినిపిస్తున్నాం చెప్పండి? నేను చెప్తే అందరూ కోపం అనిపిస్తుంది. నేను ప్రాక్టికల్గా మీకు చెప్తున్నా, ఇది వాస్తవం ఏమి ఉన్నది. వారు ఇది చలికాలంలో వాళ్ళు గోధుమలు వేస్తారు, ఆ గోధుమలు గడ్డి ఉంచుకుంటారు. సంవత్సరం దాకా నువ్వు ఒక్కొక్క పొలంలో వెళ్తే జోపడిలాగా కట్టుకొని దాంట్లో వాళ్ళు చాప్ చేసి పెట్టుకుంటారు. సంవత్సరం అదే తినిపిస్తారు.
ఓకే
యానిమల్స్ అక్కడ ఏం ఆవులు ఉంటే బర్రెలు ఉంటే అంతా అదే తినిపిస్తారు, కొంచెం దాంట్లో బలం ఉన్నది అని.
ఓకే మనం ఇక్కడ
మన దగ్గర అంటే ఇప్పుడు మన దగ్గర బలంది ఏం ఉన్నది అంటే జొన్న సొప్ప. మొత్తం ఆంధ్రాలో అంటే రాయచూరు నుంచి సిటీకు మా మేమైతే అక్కడ రాయచూరు నుంచి తెప్పిస్తున్నాం.
ఓకే
సో మొత్తం చెట్టు కాదు, వాళ్ళు చాప్ చేస్తారు, దానికి కుట్టి అంటారు, జొన్న సొప్ప కుట్టి.
అవును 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 కుట్టి అంటారు.
సో ఒక్క టైంలో అది సెవెన్ రూపీస్ కేజీ కూడా ఉండొచ్చు, ఒక టైంలో ఎయిట్ రూపీస్. ఇప్పుడు దాదాపు అంటే ఇప్పుడు షార్టేజ్ టైం, ఇప్పుడు థర్టీన్ రూపీస్ కేజీ ఉంది.
అవును థర్టీన్ రూపీస్.
అది ఒక్క బర్రెకి టైంకు నాలుగు కేజీ ఎక్కువ తినదు,
ఓకే
నాలుగు కేజీస్ దానా. దాంట్లోనే మీరు ఎంత ఇంత తినిపిస్తే పాలు వస్తలేదు, అది ఇంత తినిపిస్తే పాలు వస్తుంది మీకు. నీ బర్రె కూడా ఫిట్ ఉన్నది, సఫిషియంట్.
సఫిషియంట్.
ఎందుకంటే దానికి కెమికల్ కొట్టలేదు, ఏం చేయలేదు, న్యాచురల్గా దేవుడు ఎట్లా ముందుగా నుంచి విత్తనాలు ఉన్నది అట్లనే ఉన్నది, అట్లనే గ్రో అవుతుంది, అదే కట్ చేసి వేస్తున్నాము, అందుకోసం బలం వస్తున్నాయి, ఆహారం మంచిగా ఉన్నది దాంట్లో అని పాలు వస్తున్నాయి మనకు.
ఆ డైరీ నిర్వాహకులకి, ఆవులు గేదెల పెంపకందారులకి మజహర్ గారు చెప్తున్నటువంటి సలహా ఏంటంటే, ఆయన ముప్పై ఏళ్ల అనుభవం నుంచి ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, గేదె తనకి కూడా ఒక డైట్ అనేటువంటిది, సమతుల ఆహారం అనేటువంటిది ఒకటి ఉంటుంది. అది విపరీతంగా ఎక్కువ తినడం వల్ల మనిషి అయినా సరే పశువు అయినా సరే అధికంగా తినటం వల్ల ఆయాసం వస్తుంది, తినకపోతే నీరసం వస్తుంది. కాబట్టి సమతుల ఆహారం, బ్యాలెన్స్డ్ డైట్ ఇచ్చినప్పుడు మాత్రం ఆ పశువు అయినా మనిషి అయినా సరే ఆరోగ్యంగా దృఢంగా ఉంటారు అనేటువంటిది మజహర్ గారు ఆయన అనుభవపూర్వకం చెప్తున్నటువంటి మాట. ఇంకొకటి ఏంటంటే, మనం పశుగ్రాసాల్లో రసాయనపూరితంగా సేద్యం చేస్తున్నటువంటి మాగాణు నుంచి వచ్చినటువంటి వరిగడ్డిని వరిగడ్డి తీసి మనం పెట్టడం వల్ల దాంట్లో ఆ రసాయన అవశేషాలు ఉన్నాయో మాత్రమే ఆ రసాయన అవశేషాలు తిండినటువంటి గడ్డి తినటం వల్ల ఆ పశువు కూడా వెళ్తాయి, ఆ తాగిన పాలలో బలం ఉండదు అనేటువంటిది ఆయన చెప్తున్నటువంటి మాట. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది, ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, మన చిరుధాన్య పంటలు ఏవైతే ఉన్నాయో రాగులు, సజ్జలు, కొర్రలు, ఇలాంటి పంటలు మన ప్రాంతంలో మన నేలలో అనుగుణంగా అందుబాటులో ఉన్నటువంటి రకాలని గనక మనం కూడా ఆ చొప్ప కింద, గడ్డి కింద వాటిని మనం ఇచ్చినప్పుడు మన పశువులకు కావాల్సినటువంటి స్థూల, సూక్ష్మ, మైక్రో అండ్ మ్యాక్రో న్యూట్రియంట్స్ అందుతాయి. మనకు కావాల్సినటువంటి పాలు కూడా, పాల దిగుబడి శాతం కూడా పెరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. హర్యానా, పంజాబ్ రాష్ట్రాల్లో మనం చలికాలం సీజన్లో మనం ఇప్పుడు నెక్స్ట్ అక్టోబర్ చివరి నుంచి నవంబర్ మాసంలో ఢిల్లీ మంచు కప్పుతో, పొగ మంచుతో కూడుకుంది అంటాం. దానికి కారణం హర్యానా, పంజాబ్ రాష్ట్రాల్లో గడ్డి తగలబెట్టడంలో అక్కడ నుంచి వచ్చిన పొగ వల్ల ఏర్పడుతుంది. హిమాలయాల నుంచి వస్తున్నటువంటి మంచు, ఈ పొగ రెండు కలిసి వాహనాల నుంచి విడుదలయ్యేటువంటి కార్బన్ మోనాక్సైడ్, కార్బన్ డైఆక్సైడ్ వల్ల పొగమంచు ప్రభావం కారణమవుతుంది. అయితే అక్కడ హర్యానా పంజాబ్ రైతులు భావించేది ఏంటంటే ఆ వాడేటువంటి గడ్డిలో ఎలాంటి బలం, వరిగడ్డిలో బలం ఉండదు. అక్కడ మన బాస్మతి ఎక్కడి నుంచి మనకు దిగుమతి అవుతుంది, ఆ గడ్డిలో బలం ఉండదు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు తగలబెడుతున్నారు వాళ్ళ మేపరు. మనం ఇక్కడ వరిగడ్డి వాములు ఎలా అయితే వేసుకుంటున్నామో ఆ ప్రాంత వాసులు గోధుమ గడ్డి వాములు వేసుకుంటారు, గోధుమ గడ్డిని మాత్రమే వాళ్ళు మేపుతారు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మనం కూడా అనుభవపూర్వకంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక గేదెనైనా మనకు మన పది గాదిలో ఐదు గేదెలో ఉంటే ఒక గేదెనైనా సరే మనం వాడే పెట్టేటువంటి గడ్డి వరిగడ్డి వల్ల దానికి ఎంత బలం వస్తుంది, ఎంత మేరకు దానికి ఉపయోగపడుతుంది, చిన్నప్పుడు దాని యొక్క బాడీ సైకాలజీ ఎలా ఉంటుంది అనేటువంటి అంశాలని గమనించి మనం గనక సాగితే దీంట్లో ప్రశాంతంగా ఒక రెండు గేదెలు పెట్టుకున్నా సరే ఒక చిన్న కుటుంబం హ్యాపీగా గడపొచ్చు అనేటువంటిది మజహర్ గారు is M B A and M B A graduate and post graduate, I T business కూడా చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఆలోచించి గమనంలోకి తీసుకుంటారని ప్రతి డైరీ ఫార్మర్కి ఆయన ఇస్తున్నటువంటి ఒక మంచి సలహా అన్నమాట.